ఈ రోజుల్లో ప్రతి న్యూస్ ఛానల్ ఏదో ఒక పార్టీకి సానుకూలంగా డప్పు కొడుతున్నవే ఉన్నాయి. అందుకే పచ్చ మీడియా అని ఒక పక్షం అంటుంటే బ్లూ మీడియా అని మరో పక్షం అంటుంది. ఎన్టీవీ, టీవీ నైన్, సాక్షి ఈ మూడు ఏకధాటిగా ఎడతెరిపి లేకుండా జగన్మోహన్ రెడ్డి పాలన గురించి గొప్పగా చెబుతూ ఆ పార్టీ గురించి పాజిటివ్గా మాట్లాడే వారి బైట్స్ ని ప్రసారం చేస్తున్నాయి. వీటికి పూర్తి భిన్నంగా T V five, A B N, E T V Andhra Pradesh channels తెదేపాకి, చంద్రబాబుకి సానుకూలంగా చర్చలు, ప్రచారాలు నిర్వహిస్తున్నాయి. రెండు రకాల ఛానల్స్ కి ప్రేక్షకులుంటారు. ఎవరి మనోభావాలను చమ్మగా నిమిరే ఛానల్స్ ని వారు చూస్తారు. ఇంకా డైరెక్ట్ గా చెప్పాలంటే వైకాపా అభిమానులు టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈటీవీలను చూడరు. వాళ్ళు సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్లని అంటిపెట్టుకుని కూర్చుంటారు. అలాగే తెదేపా అభిమానులు సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్లను చూడరు. చూసినా చిరాకొచ్చో, మనోభావాలు హర్టయ్యో వెంటనే తమను స్వస్థపరిచే టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈటీవీలనే చూస్తారు. అది మానవ సహజం, మనిషి సైకాలజీ, అందులో తప్పేమీ లేదు. కేవలం జర్నలిస్టులు, సోషల్ మీడియాలో ట్రోలింగ్లు చేసేవాళ్లు తమ ఆపోజిట్ ఛానల్స్ని యూట్యూబ్లో చూస్తారేమో తప్ప క్షేత్రస్థాయిలోని అసలు సిసలు ఓటర్స్ మాత్రం కేబుల్ నెట్వర్క్స్ ద్వారా వారికి నచ్చిన ఛానల్ని తమ టీవీలో రన్ చేస్తూ ఉంటాయి. ఇంతకీ మ్యాటర్కి వస్తే తాజాగా టీఆర్పీ రేటింగ్లు వెలుగు చూశాయి. ఈ రేటింగ్లు ఎవరో మాయా మర్మం చేసినవి కాదు. ఆటోమేటిక్గా ప్రజలు ఎక్కువసేపు ఏ ఛానల్స్ని చూస్తున్నారో రికార్డ్ అవుతుంది. ఆ లెక్క ప్రకారం ఎన్టీవీ ప్రథమ స్థానంలో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు రేటింగ్లో ఉంటే టీవీ నైన్ ద్వితీయ స్థానంలో డెబ్బై పాయింట్ ఐదు వద్ద ఉంది. ఇక మూడవ స్థానంలో సాక్షి నలభై ఐదు పాయింట్ ఎనిమిది దగ్గర ఉంది. ఈ మూడు ఛానల్స్ పైన చెప్పుకున్నట్టు వైకాపా సానుకూల మీడియాలే. ఇక నాలుగు, ఐదు, ఆరు స్థానాల్లో వరుసగా T V five, A B N, E T V Andhra Pradesh channels ఉన్నాయి. వీటి అంకెలు వరుసగా ముప్పై నాలుగు పాయింట్ ఐదు, ఇరవై ఆరు పాయింట్ రెండు, ఇరవై రెండు పాయింట్ ఏడుగా ఉన్నాయి. ఈ మూడు తెదేపా సానుకూల ఛానల్స్. రెండింటికి ఎంత తేడానో చూడండి, ఏకంగా మూడు రెట్లు తేడా. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా సానుకూల ఛానల్స్ మాత్రమే ఎక్కువసేపు చూసే ప్రజానీకం చాలా ఎక్కువగా ఉన్నారన్నమాట. దీనిని బట్టి మూడ్ ఆఫ్ the state ఊహించొచ్చు కదా. ఈ విషయం మీద టాప్ మేనేజ్మెంట్లో ఉన్న ఒక సీనియర్ ఛానల్ ఉద్యోగి చెప్పిన విషయం ఏంటంటే, ఈ టీఆర్పీ రేటింగ్లు చాలా కీలకం. అన్ని సర్వేలకి అమ్మలాంటివి, లక్షల మంది మనోభావాల్ని సూచించేవి. ఈ రేటింగ్ని బట్టి చూస్తుంటే ఈసారి వైకాపా నూట యాభై మూడు గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అన్నారు. ఇంతకీ ఈ సీనియర్ ఉద్యోగి ఇప్పుడు చెప్పిన ఆరు ఛానల్స్ లో దేనికి సంబంధం ఉన్న వ్యక్తి కాదు. టాప్ ఆరు స్థానాల్లో గ్యాంబ్లింగ్ జరిగి ఉన్నా అటా ఇటా అని డిస్కషన్ ఉండేది. కానీ మొదటి మూడు స్థానాల్లో ఒక పార్టీకి చెందిన ఛానల్స్, తర్వాతి మూడింట్లో మరొక పార్టీకి చెందినవి భారీ తేడాతో ఉండడంతో మళ్లీ వైకాపాకి ఆ పార్టీ వాళ్ళు కూడా ఊహించని బలమైన గెలుపు పునరావృతమయ్యేలా కనిపిస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే రానున్న ఎన్నికల్లో ఏ సర్వేల మీద టైం వేస్ట్ చేసుకోకుండా నేరుగా టీఆర్పీ రేటింగ్లు గమనిస్తే సరిపోతుంది. ఒకవేళ ఈ అంచనా తప్పితే అప్పుడు వీటిని ప్రామాణికంగా తీసుకోనక్కర్లేదని కూడా తేలనుంది.
చూద్దాం ఏం జరుగుతుందో. ఇదిలా ఉంటే ఒక వైకాపా సానుకూల ఛానల్లో సర్వేలను యూట్యూబ్లో చూసిన ఒక వ్యక్తి వీళ్ళేదో చెప్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో ఇలా లేదు అని కామెంట్ పెట్టాడు. దానికి మరొక వ్యక్తి అవును నిజమే, ఓటే లేని కొందరు ఎన్ఆర్ఐలు, పక్క రాష్ట్రంలో కూర్చున్న బాబుగారి అభిమాన సంఘం ప్రతినిధులు, పచ్చ ఛానళ్లు ఇవే మీరు చెప్పే ఆ క్షేత్రస్థాయి అని బదులిచ్చాడు. ఈ గందరగోళం అంతా సద్దుమణగాలంటే అసలు విజేత ఎవరో తేలాల్సిందే. దానికోసం జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.